Guys, what's up? Good afternoon. Welcome back to Juhith Vlogs. Welcome back to one more vlog, guys. Yes, we are in Bangalore. నిన్న వచ్చేసాం కదా. సో నిన్న వచ్చే లోపలే ఎంత టైం పట్టేసింది జూలీ మనకు అసలు?
5 hours పట్టింది.
లిటరలీ 5.5 hours పట్టిందండి నిన్న ట్రాఫిక్కి. ప్లస్ ఎయిర్పోర్ట్ దగ్గర నుండే ట్రాఫిక్ స్టార్ట్ అయింది కాబట్టి అమ్మోళ్ళు ఏమంటున్నారంటే ఇంకొక 1 hour అట్లా వేసుకుంటే అనంతపూర్ నుండి తిరుమలకి వెళ్ళిపోవచ్చు అన్నారు. అంత టైం పట్టిందనమాట. సో వచ్చిండే దానికి మెయిన్ రీజన్ మీ అందరికీ తెలుసు కదా, ఇక్కడ ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేస్తున్నాం అనమాట. ఈ రోజు మన ప్రిపరేషన్స్ అన్నీ స్టార్ట్ అయిపోయినాయి. సో ప్రిపరేషన్స్ ఎట్లా జరుగుతున్నాయని అడగద్దండి, ఎక్స్ప్రెస్ స్పీడ్తో జరుగుతున్నాయి అనమాట. ఇంత స్పీడ్ ఆఫ్ క్లీనింగ్ నాకు తెలిసి నేను షాక్ అయిపోయినాను. నేను స్నానం చేసి రెడీ అయ్యి వచ్చే లోపల సిల్వర్ మొత్తం. పిన్ని గారు హాయ్.
హాయ్, హలో, బాగున్నారా అందరూ?
పిన్ని ఇంత స్పీడ్ ఎట్లా ట్రైనింగ్ తీసుకోవాలి గైస్ పిన్ని దగ్గర.
అంటే నాకు ఎక్కువ ఉన్నాయి కదా, ఫాస్ట్గా కడిగేది నేర్చేసుకున్నా. టైం అవుతుంది, టిఫిన్కి టైం అవుతుంది, మార్నింగ్ టిఫిన్కి జగన్ పంపించేలా అట్లా అలవాటు అయిపోయింది.
నేను స్నానానికి పోయి వచ్చే లోపల 15 minutes guys. Julie ఇవన్నీ ముందర పెట్టుకొని కూర్చోంటే నేను ఏమనుకున్నానంటే ఇవన్నీ లోపల నుండి తీసి పిన్నికి ఇచ్చేదానికి ఏమన్నా తీసిందేమో అనుకున్నా. మళ్ళీ ఇక్కడ చూస్తే మెరుస్తున్నాయి ఇవి. ఇక్కడికి వచ్చి చూసేసరికి ఏమి ఇవి అంటే అయిపోయినాయని చెప్పింది ఆల్రెడీ.
అవును, బాగా చూడు, దానితో కడిగితే తెల్లగా అయిపోతాయి, ఈజీగా అయిపోతుంది.
సో అలవాటు. లిక్విడే గైస్, ఇంకేం వేయమన్నమాట.
లిక్విడ్ ఇంకేం లేదు. ఈ అమ్మవారికి లిక్విడ్ స్ప్రే వేరే తెల్లగా అయినాయి చూడు, బాగా మెరుస్తున్నాయి, బాగుంది చాలా.
అది స్ప్రే వేరేది వస్తుందన్నమాట. చింత బాగుందా అది స్ప్రే? బాగుండేలాగైతే నువ్వు అమ్మ కూడా ఒకటి తీసుకుపోవచ్చు.
ఒకటి తీసుకోవాలా చూడు, బాగుంది అమ్మవారు చూడండి.
మా రంగనాథ్ స్వామి అమ్మవారు మంచిగా మెయింటైన్ చేసుకుంటే చాలా బాగుంటాయి గైస్. ప్యూర్ బ్రాస్ అయితే అసలు చాలా.
ఇది కానంతే, ఇది కలర్ కొంచెం వేరు, ఈ కలర్ కొంచెం వేరు.
ఇది antique finish guys. Antique finish ఒకటి, నార్మల్ ఫినిష్ బ్రాస్ ఒకటి, రెండు వెయిట్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఇంకా దేవుని పటాలు రెండు తుడిచేసి తర్వాత దేవుని ఇల్లు తుడిచేయాల.
నేను ఇంకా అసలు ఇంకా నాది హెల్ప్ కావాల్సి వస్తుంది, సర్లే స్నానం చేసి వచ్చేద్దాం అనుకున్న లోపల హెల్ప్ అవసరం లేదు, అంతా మొత్తం జూలీ అప్పటికే అంటానే ఉంది అవసరం లేదక్క చేసేస్తాం చేసేస్తాం అని చెప్పేసి.
అయిపోయింది.
సో ఫుల్ స్పీడ్తో అయిపోయినాయి గైస్ మొత్తం అన్నీ కూడా.
అయిపోయింది.
ఇంకా అన్ని పూజ రూమ్లో సెట్ చేసేది ఒకటే బ్యాలెన్స్ ఉంది.
ఉంది.
అండ్
అంటే దీనిలో బొట్లు పెట్టాలా ఇంకా, అంటే టైం అయితే పడుతుంది ఇంకా.
యా అవును,
అంటే కడిగేటివి అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా రెండు దేవుని పటాలు ఉన్నాయి, అవంతా నీట్గా తుడసాల స్ప్రే.
కడిగేది కూడా నువ్వు ఎంత స్పీడ్తో చేసినావు అసలు. అండ్ మమ్మీ ఏం చేస్తున్నారంటే చూపిస్తాను.
చూడుకోండి, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
మా అమ్మ kitchen cleaning guys. Mummy is doing kitchen cleaning. Hi mummy, పడేసావా?
Hi.
పడేసా?
యాల ఇది మీ మా దాని మీద
దానిలాగా అతుక్కో ముట్టుకుండాలి పడిపోతుంది.
గైస్ మా మమ్మీ వచ్చినప్పుడు అంతా మమ్మీ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ జోలికే పోదు కాదు గైస్.
నేను పడేయలేదు అసలుకి.
ఇది ఒక్క నిమిషం, దీని పరిస్థితి ఎట్లయిపోయిందంటే 3 ఉండే గైస్ మ్యాక్రోన్స్, దీని మీద మళ్ళీ దీని మీద ఒక ప్యారిస్ బొమ్మ.
ఈ ఫోటో పడింటే జారిపోయింటే పెడుతున్నా.
ఇది 40 యూరోస్, దగ్గర దగ్గర 4000 మమ్మీ. ఇది 40 యూరోస్ పెట్టి కొన్నాను గైస్ నేను. ఇది అన్నిటికంటే అక్కడ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్లో ఎక్స్పెన్సివ్ ఏదన్నా ఉందంటే అది ఇదే. ఇది పగలగొట్టేసింది గైస్. ఇప్పుడు జర్మా ఇప్పుడు కాదు, లాస్ట్ టైం వచ్చినప్పుడు పగలగొట్టింది.
ఇప్పుడా
ఈసారి ఇంకా పీసులు పీసులు అయింది, అతికిచ్చే కూడా లేకుండా అది
నేను పడేది కిందికి, ఎవరో ఆడ పెట్టినారు ఆల్రెడీ ముందే.
ఆల్రెడీ అవి అతికిచ్చి పెట్టి మళ్ళీ పడిపోయినాయి గైస్ అవి.
అవునా?
సో అందుకనమాట ఇంకా అది పనికిరాదని అర్థమైపోయింది నాకు.
అది ఫెవిస్టిక్ వేసి అతికితే అతుక్కోలేదా?
దానికి ఇంకా 2 మ్యాక్రోన్స్ నిండాలో మిస్ అయినాయి,
అవునా, అందుకే లేదంటే అతుక్కోనండి.
లేదంటే వాటికి పెట్టేస్తా అంటే.
మా ఆయమ్మ అన్ని కడుగుతా అంటే నేను అంతా క్లీనింగ్ చేస్తున్నా.
ఎస్
బాబా నల్లగైనాడు అంటే వైట్ కదా అందుకే.
బాబా నల్లగా అయినాడంట గైస్ బాబాయ్ని. అవును మార్బుల్ గైస్, ఇది ప్యూర్ మార్బుల్ అనమాట. సో అందుకని చెప్పేసి మంచిగా స్క్రబ్బింగ్ చేస్తుంది పిన్ని.
అవును
చూడండి మా మమ్మీ ఆ ఫోటోలు ఇరికిచ్చింటే ఆ ఫోటోలు అన్నింటినీ నీట్గా అట్లా సెట్ చేసి పెడుతోంది. కిచెన్ అంతా క్లీన్ చేస్తుంది, ఆ పైన కూడా అంతా అయిపోయింది ఆల్రెడీ.
అయిపోయింది.
అయిపోయింది.
అంత పిండి నించుకున్న కాడ అరౌండ్ ఉంది, మళ్ళీ చేస్తా.
యా అందరూ ఒక్కొక్క పనిలో బిజీగా ఉన్నారు.
ఇవన్నీ అయిపోయినాయి మొత్తం.
అవును మన దర్శన్ అయితే ఇది డ్రెస్సెస్ కావాలి కదా శ్రీమంతానికి, దర్శన్కి ఆల్రెడీ మెటీరియల్ తీసుకున్నాము, అది స్టిచ్చింగ్కి మెజర్మెంట్స్ ఇచ్చేకపోయినాడు గైస్.
అవును.
సో ఆ పనిలో ఉన్నాడు. డాల్ ఇప్పుడే ఫ్రెష్ అప్ అయింది. ఇంకా మిగతా ప్రిపరేషన్స్ కూడా అన్ని చేసేద్దాం. Let's get this vlog started.
Silver cleaning అంతా అయిపోయిన తర్వాత we started with puja room cleaning. Actually నేను ఓన్లీ ఇట్లా సైడ్స్ నాకు అందేటివి మాత్రమే చేశాను అనమాట. లైక్ 10% అనుకుంటా, మిగతాది మొత్తం అంతా జూలీ అండ్ పిన్ని కలిసి చేసేసారు. Because నేను ఇట్లా కింద అండ్ పైన ఫుల్ ర్యాక్స్ ఉన్నాయి కదా, అవన్నీ చేయడం కష్టం. ప్లస్ వాల్స్ అన్నీ కూడా ఎక్కువ చేయాలంటే ఇబ్బంది అవుతుందని చెప్పేసి జూలీ నన్ను ఏం చేయనివ్వలేదు అసలు. సో నేను చేసేస్తాను అని చెప్పేసి చేసింది. ఎప్పుడైనా సరే పూజ రూమ్ ఏంటంటే కొంచెం అగరబత్తీలు అన్నీ ఎక్కువ వేసింటాం కాబట్టి కొలిన్ వేసి స్ప్రే చేసి మనం క్లీన్ చేస్తే చాలా నీట్గా వెళ్ళిపోతుంది అనమాట. అండ్ పైన వాల్స్కి నార్మల్ పిఓపికి పెయింట్ వేసింటాం కదా, సో అదొచ్చేసి కొంచెం బ్లాక్గానే ఉంటుంది ఎంత తుడిచినా కూడా. మళ్ళీ పెయింట్ ఎప్పుడైనా వేయించినప్పుడు దాన్ని రీపెయింటింగ్ చేయించాల్సి వస్తుంది డెఫినెట్గా, అగరబత్తి ధూపాలు అన్నీ వేసింటాం కాబట్టి. సో మొత్తానికి పూజ రూమ్ అంతా it took almost 1.5 hour మొత్తం అంతా క్లీనింగ్ అయిపోవడానికి. ఈ లోపల పిన్ని ఏంటంటే బొట్లు పెట్టేస్తున్నారనమాట విగ్రహాలకి, అండ్ దాంతోపాటు ఫోటో ఫ్రేమ్స్ అన్నీ ఉన్నాయి కదా అవి. సో వన్స్ బొట్టు పెట్టేసిన తర్వాత కావాలంటే లోపల నీట్గా సెట్ చేసుకోవచ్చు అని చెప్పి. ఈ లోపల ఏమైందంటే వెదర్ చూడండి, మనకు క్లైమేట్ అంతా ఎట్లా చేంజ్ అయిపోయిందో. Bangalore లో ఫుల్ వర్షం పడుతూ ఉంది.
Almost I think 1.5 month 2 months నుండి ఇట్లనే కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉందన్నమాట. హాఫ్ అన్ అవర్ ఉన్న వెదరు ఇంకొక 5-10 మినిట్స్కి ఉండదన్నమాట. అట్లా చేంజ్ అయిపోతూ ఉంది ఫుల్ క్లైమేట్ అంతా కూడా. చలి పెడతా ఉందంట వీళ్ళకి. అండ్ కాసేపు అట్లా వచ్చి బాల్కనీలో నిల్చొని మళ్ళీ యాజ్ యూజువల్గా వర్క్ అయితే స్టార్ట్ చేసేసాము. ఈ వర్షానికి ఏంటంటే అడిషనల్గా మా చెట్లకి వాటర్ కూడా ఎక్కువ అవసరం లేదు, ఆ తుంపర అంతా పడుతూ ఉంటుంది కదా, వాటర్ కూడా చూసుకొని చూసుకొని వేయాలి. అండ్ నేను లేనప్పుడు కూడా ఎంత మంచిగా మెయింటైన్ చేస్తున్నారు ప్లాంట్స్ని అంతా.
ఈవినింగ్ 6 o'clock అయింది గైస్ టైమ్. ఇప్పుడు ఇంకా అమ్మ నేను దర్శన్ కలిసి. హాయ్ దర్శను, ఫుల్ బిజీ బిజీగా ఉన్నావు పొద్దున్నుండి, మాట్లాడిచ్చాకే కాలేదు.
హాయ్ హాయ్. కొంచెం బయటికి పోయింటి వర్క్ మీద.
ఎస్, మేము ముగ్గురం కలిసి ఇప్పుడు మిగతావన్నీ తీసుకొచ్చేకి వెళ్తాం గైస్.
ఫ్రూట్స్
పూలు, ఫ్రూట్స్, ఇంకా ఏమేమి మమ్మీ?
ఇంకా అరటి మామిడాకులు,
అరటి పెళ్ళలు. యా, అరటి పెళ్ళలు, మామిడాకులు, సో
ఫ్రూట్స్.
కొబ్బరికాయలు.
అవన్నీ తీసుకొచ్చేకి వెళ్తున్నాము. హోప్ఫుల్లీ అన్నీ ఒకటే దగ్గరే దొరుకుతాయి మాకు. మాకు ఇంటి వెనకాల మొత్తం ఒక ఫ్లవర్ స్ట్రీట్ లాగా పెట్టేసి ఉంటారనమాట. చూడాలి మరి ప్రైజెస్ అంతా ఎట్లున్నాయి. యూజువల్గా అయితే నాకు ఇంటికే తెచ్చిస్తారు, కాకపోతే ఇప్పుడు బ్రేక్ కదా గైస్, అంటే ఇక్కడ ఉండడం లేదు కాబట్టి అంటే ఎక్కువ పూజ చేసేది అంతా లేదు కదా.
అందుకు
సో ప్లస్ అంతా ఒకటే కాస్టే పడుతా ఉందన్నమాట నాకు.
మేమే పోయి తెచ్చుకుంటున్నాం. 2 రోజులు వద్దులే అని చెప్పిన.
అందుకే మేమే వెళ్ళి తెచ్చేసుకుంటే బెటర్ కదా, ఇంకా కొంచెం తగ్గిస్తారు అన్నట్టు మేమే వెళ్ళి తెచ్చేసుకుంటున్నాం అనమాట.
ఓ రోజు పోయినా 2 రోజులు పెట్టచ్చు.
వెనకల,
అవి దగ్గర ఎట్లా తిరుగుతుంటారు ఇల్లు, పోయినప్పుడు తెచ్చుకుంటే బాగా ఏమవుతుంది ఎంతసేపు.
అవును వెనకలే నేనున్న 2 రోజులు మేమే వెళ్ళి తెచ్చేసుకుంటే సరిపోతుంది. రెగ్యులర్గా తీసుకుండేకైతే అది వేరు కదా అని చెప్పేసి మేమే తెచ్చుకుంటే పోతున్నాం. అన్ని మంచి మంచివి దొరకల్లా, వీలైతే అమ్మవారికి హారం కూడా మంచిది దొరికితే తీసుకుందాం మమ్మీ.
హారం ఒకటి కావాలా,
హారం ఖచ్చితంగా కావాలా ఒకటి. సో అట్లా కావాల్సినవన్నీ తెచ్చుకుందాం అని చెప్పేసి వెళ్తాను.
అదే మల్లెపూలు కనకంబరాలు అన్నీ 5 రకాలు తీసుకున్నాంలే అని.
Yeah, let's go. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రిపరేషన్స్ అంతా చూపిస్తాను.
ఏంటి మల్లెపూలు వచ్చి 150 చెప్పింది అమ్మ, 100 రూపాయలు.
ఎంత పడినాయమా మల్లెపూలు? మూరా మూరా.
మళ్ళా 100కి ఇచ్చింది. మళ్ళీ కనకాంబరాలు అడిగితే మూర వచ్చి 200 అంట.
ఎస్, చాలా అంటే చాలా ఎక్కువ.
చామంతులు అడిగితే మూర వచ్చి 150 అంట.
మార్కెట్కి పోతే ఇంత ఉండవు గైస్, కానీ మనకు మార్కెట్ ఈ టైంకి పోతే అయిపోతాం అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడే తీసుకుంటాను.
అంతే.
అండ్ మిగతా ఫ్లవర్స్ అన్నీ కూడా మాకు మామూలుగా తెస్తాడు కదా ఆ అబ్బాయి తెచ్చిచ్చేస్తా అన్నాడు.
అబ్బాయికి చెప్పేసిన.
అండ్ ఇంకోటి ఏం తెలుసా, అవి మల్లెపూలు కూడా వాళ్ళ దగ్గర లేవు, ఆ పిల్లోడి దగ్గర లేకపోతే అక్కడే చెప్పేస్తా ఉంటే ఇంకా.
లేవు, మల్లెపూలు ఒకటే తీసుకున్నాం ఇప్పుడు.
యా, మల్లెపూలు తీసేసుకున్నాము, అయిపోయింది.
ఇంకా అయిపోయింది. పూలదండను అవి తీసుకోవాలి అంతే.
అవును, పూలదండ తీసుకొని ఇంకా అరటి పిల్లలు చూస్తానమ్మా. అరటి పిల్లలు దొరికేలాగా ఉన్నాయా మమ్మీ?
ఏమో వాడెవరో తీసుకుపోయారు కానీ చూద్దాం, దొరికితే పెడదాం, లేకపోతే లేదంతే.
చూడాలా. ఓకే,
మేము ఆన్ the వేలో అట్లా చూసుకుంటూ వెళ్ళేటప్పుడు ఈ హారం మాకు చాలా చాలా బాగా నచ్చింది. చూడ్డానికి అంతా కూడా చాలా బాగుంది. అడిగాం ఎంత అని చెప్పేసి 1100 అట్లా చెప్పినట్టున్నారు, 1000కి ఇచ్చారు. అండ్ దాంతోపాటు అక్కడ ఇంకా చాలా పూలు ఉన్నాయి కదా, మల్లెపూలు అవ్వచ్చు, విడి పూలు, ఏమేం కావాలో ఇక్కడే తీసేసుకో మమ్మీ అని చెప్పాను. అండ్ నార్మల్గా పూలు ఇస్తాడు కదా, ఆ అబ్బాయికి కూడా కొన్ని చెప్పి పెట్టామన్నమాట, కట్టిండేటి చామంతులు అన్నీ కూడా. కానీ అప్పుడు చెప్పాం కదా, మనకు కావాల్సినవి మొత్తం ఇట్లా హారాలు అవన్నీ కూడా తీసుకురావాలంటే కొంచెం ముందే చెప్తే మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చేవాళ్ళు. అందుకే మేము ఈసారి ఓకే ఇప్పుడే తీసేసుకుందాము, ఆన్ the వేలోనే అన్నీ ఏమేం కావాలో, మళ్ళీ దొరకకపోతే కష్టం కదా అన్నట్టు అన్నీ తీసేసుకుంటున్నాము. లిటరలీ వరలక్ష్మి వ్రతానికి ఒక్క రోజు కూడా కాదు, హాఫ్ డే బిఫోర్ మొత్తం ప్రిపరేషన్స్ అన్నీ అనమాట ఇవి. అండ్ ఫ్రూట్స్ అన్నీ కూడా ఇక్కడే కొనేస్తున్నామండి. ఎందుకంటే నేను మామూలుగా ఏం చేస్తున్నానంటే ఫ్రూట్స్ అన్నీ బ్లింకిట్లో పెట్టేస్తా ఉంటే, ఈసారి మనమే బయటికి వచ్చాం కదా, సో ఇక్కడే తీసేసుకుంటే బెటర్ అని చెప్పేసి తీసేసుకుంటున్నాము. అండ్ ఫ్రూట్స్, యాపిల్స్ అట్లా I think almost అన్నీ కలిపి ఒక 7 వెరైటీస్ అట్లా ఫ్రూట్స్ తీసుకున్నట్టున్నాం. అన్నీ హాఫ్ కేజీ హాఫ్ కేజీ అట్లా తీసుకుంటే సరిపోతుందని చెప్పేసి. మేము అన్నిటికంటే ఎక్కువ వెయిట్ చేసింది ఏంటంటే వీటి కోసం అనమాట. సో ఇవి చాలా లేట్గా దొరికాయి మాకు. మేము ఫ్రూట్స్ తీసుకున్నాం కదా, దాని పక్కనే ఇట్లా అరటి కొమ్మలు వస్తున్నాయి, మాకు లోడ్ వస్తూ ఉంది, ఇప్పుడు అయిపోయింది, ఒక 10 మినిట్స్లో వస్తుందని చెప్పారు. 10 మినిట్స్ కాస్త మన Bangalore ట్రాఫిక్కి హాఫ్ అన్ అవర్ అయింది. కానీ వాళ్ళు ఓ it's okay ఉండండి తెప్పించేస్తాను, ఫ్రెష్గా వస్తాయి అన్నారనమాట. ఈ లోపల మేము మిగతా చోటంతా పర్చేసింగ్ అంతా మామిడాకులు ఇవన్నీ తీసేసుకున్నాము.
ఫ్రెష్గా దొరికాయండి. అండ్ 4 సెట్స్ తీసేసుకున్నాం అనమాట. కొంచెం ఎక్కువ పెడితే బాగుంటుంది కదా అటు సైడ్ ఇటు సైడ్ పెట్టడానికి అని చెప్పేసి అమ్మ దర్శన్ వెళ్ళి తీసుకొచ్చారు. అండ్ దాంతోపాటు తులసి మాల ఉంటుంది కదా, అది కూడా తెచ్చారు. ఎందుకంటే ఇంకా నెక్స్ట్ డేనే మనకు శ్రీకృష్ణ జన్మాష్టమి వస్తుంది. నేను ఆ వ్లాగ్ ఏం షూట్ చేయలేదు, సారీ. సో యా, మొత్తం ఫ్రూట్స్ అన్ని తెచ్చిన తర్వాత కడిగేసి మొత్తం అసెంబుల్ చేసుకుంటున్నాం. దర్శన్ మేము వచ్చే ముందు రోజే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఈ సిల్వర్వి పెద్ద దీపాలు అండ్ బింది తీసుకొచ్చారు. ఈ రెండు సిల్వర్వి ఏంటంటే ఇక్కడ నాకు పెట్టుకోవడానికి స్పేస్ కూడా లేదనమాట. అందుకే అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే పెడుతూ ఉంటాను. అండ్ అత్తయ్య కూడా ఏమైనా పూజలు చేసినప్పుడు యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి అక్కడ ఉండడమే బెటర్. ఇక్కడికి వస్తే నీట్గా మళ్ళీ అన్నీ యూజ్ చేసి క్లీన్ చేసి మళ్ళీ న్యూస్ పేపర్లో పెట్టి పెట్టామనుకోండి నీట్గా ఉంటాయి. అక్కడ పంపించడానికి కూడా చాలా బాగుంటాయి. అష్టలక్ష్ములది ఇది సిల్వర్ది చాలా చాలా బాగుంది. లాస్ట్ ఇయర్ తీసుకున్నారు వరలక్ష్మి వ్రతానికి, ఎంతమందికి గుర్తుందో లేదో. అండ్ ఈ సిల్వర్వి ఏంటంటే మనకు పార్ట్స్ పార్ట్స్ నీట్గా తీసేయచ్చు అనమాట, మళ్ళీ ఫిక్స్ చేసేసుకోవచ్చు. ఆయిల్ లీక్ అవ్వడం కానీ అలాంటిది ఏమీ ఉండదు. ఈ రెండు కూడా మొత్తం సెట్ అంతా Bangalore లో తీసుకున్నారు. దీపాలు తీసుకొని చాలా ఇయర్స్ అయింది, కానీ బిందె మాత్రం రీసెంట్గానే తీసుకున్నారనమాట. అండ్ ఇక్కడ డాలీ జూలీ ఇద్దరు కూడా మొత్తం ఇట్లా సెట్ చేసేస్తున్నారు. అమ్మ చెప్తున్నారు ఏవేవి ఎక్కడెక్కడ పెట్టాలి అని చెప్పేసి, వీళ్ళేమో మేము సెట్ చేస్తామని చెప్పేసి సెట్ చేసేస్తున్నారు. అమ్మ నేను వచ్చే లోపల మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసేసినారండి. మొత్తం కిచెన్ అంతా అయిపోయింది. క్లీనింగ్ చాలా డీప్గా చేసేస్తాం అనమాట. అండ్ అమ్మవారిది అంతా కూడా ఇక్కడ కిచెన్లో సెట్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ పార్ట్ అంతా చాలా క్లీన్గా ఉంటుంది ఎప్పుడు. అండ్ దాంతోపాటు ఏంటంటే నిలబడి మనం అన్నీ చేసుకోవడానికి కూడా చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పేసి అనంతపూర్లో ఇక్కడే నీట్గా స్లాబ్ మీద సెట్ చేస్తాము. అండ్ ఇక్కడ Bangalore లో కూడా నీట్గా ఇట్లా స్లాబ్ మీద సెట్ చేసేస్తూ ఉంటాము. అండ్ ఇది అమ్మవారిది మీకు ఎంతమందికి గుర్తుందో, లాస్ట్ ఇయర్ తీసుకొని వచ్చినాం కదా, సో లాస్ట్ ఇయర్ తీసుకొచ్చింది ఈసారి మళ్ళీ రీయూజ్ చేస్తున్నాం అనమాట. అండ్ దాంతోపాటు ఈసారి వెండి కలశంతో అమ్మవారిని రెడీ అయితే చేసేస్తున్నాము. హోప్ఫుల్లీ అంతా మంచిగా టర్న్అవుట్ అవ్వాలి అని కోరుకుంటున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి ఇంకా స్పెషల్గా ఇంకా ఏదన్నా అంటే అమ్మవారిని కొంచెం మంచిగా, ఇప్పుడు మా మమ్మీ ఎట్లా ఐడియా ఆలోచించింది అలాంటి ఐడియా ఏమన్నా మంచిగా వస్తే ఆలోచించి ఇంకా బెటర్గా ఇంప్రూవైజ్ చేయడానికి ట్రై చేస్తాను డెఫినెట్గా.
గైజ్ ఆల్మోస్ట్ 10:15 అయింది. మోస్ట్లీ ప్రిపరేషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. అమ్మవారిని కూర్చోబెట్టినాం, కలశం కూర్చోబెట్టాలి. కలశం కోసం అని చెప్పేసి ఒక చిన్న పీట తక్కువ వచ్చింది గైజ్ మాకు.
అవును,
చిన్న పీట ఆర్డర్ పెట్టిందంటే అది దాంట్లో ఇచ్చినారు వాళ్ళు 5 ఇంచెస్ వస్తుందని చెప్పేసి, మేము మరీ అంత చిన్నగా వస్తుంది అనుకోలేదు. అందుకే ఇంకా 200 అంటది, ఇంకా అది సరిపోదని చెప్పేసి కలశానికి మళ్ళీ వేరేది ఇప్పుడు ఆర్డర్ పెట్టినా అనమాట. కాసేపటి తర్వాత వస్తుంది, అది ఒక 10 minutes delay అయింది. ప్రస్తుతానికి ఇలా కనిపిస్తుంది గైస్ మొత్తం అంతా.
దాంట్లో కూర్చోబెట్టుకోవచ్చు కదా, బాగుంటుంది.
అది అమ్మ వాళ్ళకి బ్లౌజెస్, శారీస్ అన్నీ అక్కడ పెట్టేసినాము. అండ్ ఇక్కడ మొత్తం చూడండి బ్యాంగిల్స్ అన్నీ సెట్ చేసినాం. మా అమ్మవారు ఆల్మోస్ట్ అక్కడ రెడీ అయిపోయింది.
సూపర్ ఉంది చూడండి.
యా, మమ్మీ ఇంకా పొద్దున్నే లేచి ప్రిపేర్ చేస్తుంది. డాలీ హాయ్. డాలీ, జూలీ, పిన్ని తిరిగి తిరిగి
దీంట్లో బియ్యం పోసి పెట్టచ్చు కొంచెం కావాలంటే.
బియ్యం బోస్ పడుతుందా మమ్మీ?
అదే నిన్న ఎత్తపోయింది అది వేసి చాలా అదే జూలీ ఎత్తపోయింది ఇప్పుడు.
అవును గైస్, దీంట్లోనే బియ్యం బోస్ పెట్టిండొచ్చు కదా మనం, పీటలాగా సిల్వర్ సిల్వర్ సెట్ అవుతుంది. నైస్ ఐడియా యాక్చువల్లీ.
ఆహా, ఇట్లనేనా ఇక్కడ ఇది బాగుంటది, బియ్యం పోసి పెడదాం చాలా బాగుంటది.
పీట కంటే అవును బియ్యం బోస్ పెడితే చాలా బాగా కనిపిస్తుంది కదా మమ్మీ.
ఆహా, పీట తెచ్చి పీట మీద బియ్యం పోసి అట్లా వస్తే
అట్లయినా పెట్టచ్చు. పీట వస్తుందిలే ఇప్పుడు ప్రస్తుతానికి,
దీంట్లో బియ్యం నింపుకురాకునమ్మ
చాలా నింపద్దు, మళ్ళీ ఒక పక్కలు ఉండేదానికి.
కొంచెం అంతే.
వీటి వరకే రే.
కలశం కూడా రెడీ అయిపోయిందండి అమ్మవారిది. నీట్గా తీసుకెళ్ళి పూజ రూమ్లో కూర్చోబెట్టడం మాత్రమే పెండింగ్ ఉంది. సో ఇలా మా ప్రిపరేషన్స్ అయితే అన్నీ కంప్లీట్ అయిపోయే లోపల నైట్ 11 o'clock అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే చేయాల్సినవి కూడా చాలా పనులు ఉన్నాయి. అవన్నీ ఎలా జరిగాయి ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే you just need to wait. కొద్ది రోజుల్లోనే ఇంకా పెట్టేస్తారనమాట నెక్స్ట్ పార్ట్ కూడా. Stay tune for that. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయినా, నోటిఫికేషన్స్ ఆన్ చేయకపోయినా please make sure you subscribe and దాంతోపాటు నోటిఫికేషన్స్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. సో that మీకు నేను వీడియోస్, షార్ట్ వీడియోస్ ఏ అప్డేట్స్ పెట్టినా కూడా ఇమీడియట్గా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. And that's it for today's vlog. మీకు నచ్చింటే డెఫినెట్లీ లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నా కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మంచిగా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Yeah, thank you so much for watching. We will see you in our next vlog. Stay positive, stay healthy and be kind to everyone. Bye guys, take care.